ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న పెరూ క్రాస్ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ సేలుకు పెట్టడం జరిగిందండి. దీని ఎత్తు విషయానికి వచ్చేస్తే ఇరవై ఒకటిగా చెప్పడం జరిగింది. దీని వయసు విషయానికి వచ్చేస్తే పదకొండు నెలలుగా చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే అంటే చాలా అంటే చాలా లో కాస్ట్ అండి, నాలుగు వేలుగా చెప్పడం జరిగిందండి. మీకు కావాలి, మాకు ఈ ప్రైజ్లో ఈ కోడి నచ్చింది అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటాను అంటేనే పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే కోడి తీసుకోండి. డైరెక్ట్గా మాత్రం మనీ పే చేయమాకండి. పోయినంత సింపుల్గా రావడం చాలా కష్టం అండి. ఇది ఒకసారి ఆలోచించండి. పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే పుంజుని తీసుకోగలరు. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్ప్లేలో కనపడుతున్న two top quality full double body కోడి వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని సైజు విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పడం జరిగిందండి. దీని వయసు విషయానికి వచ్చేస్తే పదకొండు నెలలుగా చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే ఏడు వేల ఐదు వందలుగా చెప్పడం జరిగిందండి. డిస్కౌంట్ కొద్దిగా ఇస్తాను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీన్ని మీరు తీసుకోవాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. ఓన్లీ వాట్సాప్ చాట్ చేయండి, కాల్స్ కలవదని అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఒకవేళ ట్రై చేయండి. ఆ బ్రదర్ అలా చెప్పాడు, నేను అలా చెప్తున్నా. ఆ బ్రదర్ అడ్రస్ వచ్చేసి రావులపాలెం అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఏరియాలకు నేను చేస్తాను కానీ పాసిబుల్ ఏరియాలకు నేను ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాత పుంజుని తీసుకోండి. డిస్ప్లేలో కనపడుతున్న పుంజు వచ్చేసి ఒక బ్రదర్ సేలుకు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే రెండు కేజీల పైనే ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పన్నెండు నెలలుగా చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా తక్కువ ధరలో పెట్టాడండి. ఒక మాదిరిగా చెప్పుకోవాలంటే ఆ బ్రదర్ బంపర్ ఆఫర్ ఇచ్చిందని చెప్పుకోవడమే. ఎంత అంటే మూడు వేల రెండు వందలుగా చెప్పడం జరిగిందండి. ఫైనల్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. బ్రదర్ విలేజ్ వచ్చేసి రావులపాలెంగా చెప్పడం జరిగింది. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి, కన్ఫామ్గా తీసుకుంటాను అని అంటేనే కాల్ చేయండి అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగిందండి. ఇది ఒకటి గుర్తించండి. మీకు కావాలి అనుకుంటే ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా కాల్ చేసి తీసుకుంటానంటేనే పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే పుంజుని తీసుకోగలరు. మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే నాకు అమౌంట్ ఏమీ అవసరం లేదండి. నేను పెట్ అమౌంట్ వద్దు అన్నా కూడా నాకు ఫోన్ చేసి అమౌంట్ ఇవ్వాలా అవి అవి ఇవ్వాలా అని చెప్పేసి నన్ను ఎదురు క్వశ్చన్స్ వేస్తున్నారు. నాకు ఒక్క రూపాయి కూడా వద్దు. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే మీరు నాకు అమౌంట్ ఇచ్చినట్టు. Okay, thank you.
డిస్ప్లేలో కనపడుతున్న నల్లబట్ల సేతువ ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండు లేదా ఇరవై మూడుగా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే సంవత్సరంగా చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే నాలుగు వేల ఐదు వందలుగా చెప్పడం జరిగిందండి. ఫిక్స్డ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. టాప్ క్వాలిటీ పిల్ల అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పాడు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి రాయచోటిగా చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. మీ కోలం కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అంటే క్లారిటీగా ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసి పెట్టండి. మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.